విద్యాబోధన, క్రమశిక్షణతో పాటు సామాజిక స్పృహ, సామాజిక చైతన్యాన్ని కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట ఆదర్శ పాఠశాలలో ఆ పాఠశాల ప్రిన్సిపల్ రాంప్రసాద్, అధ్యాపక బృందం విద్యార్థులలో పెంపొందిస్తున్నారు. గత కొన్ని నెలల క్రితం బదిలీలో భాగంగా పాఠశాలకు వచ్చిన రాంప్రసాద్, అధ్యాపక బృందం ఆ పాఠశాల క్రమశిక్షణను పూర్తిగా మారు మార్చేందుకు ప్రయత్నాలు జరు జరుపుతున్నారు. విద్యార్థులు ఏ విధంగా మారుతారని ఆలోచనతో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలను నిర్వహిస్తూ పాఠశాలలో విద్యార్థులను వారిలో విద్యతో పాటు సామాజిక నైపుణ్యాన్ని పెంపొందిస్తున్నారు. బాలల దినోత్సవం సందర్భంగా క్రీడలు నిర్వహించి వారికి బహుమతులను అందజేసి వారిని ఉత్సాహపరిచారు. సంక్రాంతి పండుగకు ముగ్గులు, గాలిపటాల పోటీలు నిర్వహించి వాటిలో గెలుపొందిన వారికి బహుమతులను అందజేసి విద్యార్థులను సంతృప్తిపరిచారు. బాలికా సంరక్షణ దినోత్సవం సందర్భంగా బాలికలకు ఉన్న హక్కు హక్కులు చట్టంలో పొందుపరిచిన రాజ్యాంగ హక్కులను పూర్తి స్థాయిలో అవగాహనపరిచి వారిని చైతన్యపరిచారు. ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు, ప్రభుత్వాలు ఎలా ఏర్పడతాయి, ప్రజలు తమ ఓటు హక్కుతో ప్రజాప్రతినిధులను ఎన్నుకొని ప్రభుత్వాలు ఏర్పడే విధానాన్ని విద్యార్థులకు అవగాహన పరిచేందుకు ఓటర్ దినోత్సవం సందర్భంగా ఆ పాఠశాలలో ఎన్నికలు జరిపించి విద్యార్థులకు ఎన్నికలు ఎలా జరుగుతాయో, ప్రజాప్రతినిధులు ఎలా ఎన్నుకోబడతారో, ప్రభుత్వాలు ఎలా ఏర్పడతాయో పూర్తిగా అవగాహన పరిచారు. ఈ విధంగా విద్యార్థులకు కొత్త కొత్త విషయాలను, మనం జీవిస్తున్న మన చుట్టూ జరిగే సంఘటనలు కాక దేశంలోని, ప్రపంచంలోని జరుగుతున్న సంఘటనలను ఎప్పటికప్పుడు సామాజికంగా వారు అభివృద్ధి చెందేలా విజ్ఞాన విజ్ఞానం పెంపొందించుకునేందుకు అధ్యాపక బృందం ఆదర్శ పాఠశాలలోని విద్యార్థులను పూర్తిగా విద్యతో పాటు సామాజికంగా కూడా చైతన్యపరచడానికి తీవ్ర కృషి చేస్తుంది.
జాతీయ బాలికా దినోత్సవం నిర్వహిస్తుంది. సమాజంలో బాలిక సంరక్షణ, హక్కుల, ఆరోగ్యం, విద్య, సామాజిక ఎదుగుదల మొదలైన అంశాలపై అవగాహన కల్పించడం జాతీయ బాలిక దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆడపిల్లలు ఉన్న ఆడపిల్లలకు ఉన్న ఇబ్బందులు అంశాలపై నిర్మూలించిన వారిపై ప్రత్యేకత దృష్టి సాధించే దిశగా భారత ప్రభుత్వం నేషనల్ గర్ల్స్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో ఒక కార్యక్ర కార్యక్రమం రూపొందించింది. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేకత కార్యక్రమాలు, అవగాహన సదస్సులు జరుగుతాయి. మన దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బా బేటీ బచావో బేటీ పడావో అనే పథకంతో దేశవ్యాప్తంగా బాలిక రక్షణ చదువు దిశగా ప్రయత్నిస్తుంది.
ఇరవై ఒకటి ఏ సెక్షన్ ప్రకారం బాలల ప్రాథమిక హక్కులు పరిరక్షణ భాగంగా ఈ చట్టం చేయబడింది. ఈ చట్టం ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు వాళ్లకు ఉచితంగా ని నిర్బంధ విద్యను బాలి బాలలకు అందించ అందించడము ప్రభుత్వ బాధ్యత. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు కూడా ఇతరుల మాదిరే విద్యను పొందే సమాన హక్కు ఉంటుంది. ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం, బాల వివాహం నిరోధక చట్టం, బాల కార్మిక నిరోధక చట్టం, బాల వి బాల్య వివాహం నిరోధక చట్టం రెండు వేల ఆరు ఆరున ప్రారంభమయ్యింది. చట్టపరంగా బాలి బా బాలికలకు పద్దెనిమిది సంవత్సరాలు, బాలురకు ఇరవై ఒకటి సంవత్సరాలు వయస్సు వచ్చే వరకు వివాహం చేయరాదు. ఒకవేళ ఈ వయస్సు లోపల గల అమ్మాయి లేక అబ్బాయికి వివాహం చేసినట్లయితే అది బాల్య వివాహం అవుతుంది. బాల్య వివాహాలు నేరం. బాల కార్మిక నిషేధం మరియు నిరం నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరు బాలలను పనిలో పెట్టడాన్ని నేరంగా పరిగణిస్తుంది. మరి బాలలకు పనిని ఎందుకు నిషేధించడం జరిగింది? ఇంటిలో మరియు పాఠశాలలో కూడా పనులు చేయడం నిషేధమే. దీనికి కూడా చట్ట ప్రకారం శిక్ష ఉంటుంది. ధన్యవాదాలు.
మామూలుగా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఎట్లా ఉంటుందో అలా చేస్తున్నాం. అది చూడండి, అది మీ వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడెంటిటీ చెప్పాలి. పోలీస్ స్టేషన్ ఎలక్షన్ ఎట్లా జరుగుతుంది అక్కడ రాగానే వాళ్ళ ఐడెంటిటీ చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్క్ నేను ఓట్ చేశాను, నేను ఓట్ చేశాను, నేను నాకు నేను చేశాను, ఇలా ఓట్ చేశాను.
Serial number three.
Ballot paper తీసుకుని వెళ్తాను.
Trisha.
Madam.
లేదా వీళ్ళ ఓటింగ్ చేస్తారా but వీళ్ళ help you candidate candidate help you contest చేస్తే క్యాండిడేట్ ఎవరు మీకు తెలియదు.
Serial number five,
సింబల్ పైన స్టాండ్ చేయాలి. స్టాండ్ చేశాక ఫస్ట్ ఫోల్డింగ్, సెకండ్ ఫోల్డింగ్.
మార్క్ పెట్టుకుంటున్నారు ఈ ఈ కౌంటర్లో. అక్కడ బ్యాలెట్ పేపర్ తీసుకుంటున్నారు.
Serial number seven, Priyanka.
Ballot paper print
Second folding, right fold.
Serial number six, Anita.
చూడండి, అక్కడ చూడవచ్చు, ఇక్కడ చూడవచ్చు. రూల్స్ ప్రకారం అక్కడ చూడవచ్చు, ఇక్కడ చూడవచ్చు, ఇవన్నీ చూడవచ్చు. అది ఒకటే చూడవచ్చు.
Serial number ten, Sanjana.
ఎవరు ఓటు వేస్తున్నారు?
Serial number eight, Sandhya.
Vote వేయండి. ప్రతి ఓటర్ బ్యాలెట్ పేపర్ మిషన్ అయితే అంతకుముందు గ్రామ పంచాయతీకి ఇదే వాడుతున్నారు.
Serial number twelve, Bhavana.
EVM పెట్టండి. లోక్సభ, పార్లమెంట్ కూడా ఎందుకంటే ఎలక్షన్ అంటే ఏంటి?
Serial number nine, Devi Revati.
Go to Fateh Sagar. We have an off day today. No, dear, it's not possible. Today is Voters' Day and I'm going to use my right. Daddy, I have a question. What will happen if we don't use this right? No, dear, vote can make the future of our country. If wrong person is elected, even one vote that leads to a disaster. What difference will it make? Then I should also come with you to use my right hand as well. No, dear, it is not possible. Only people eighteen years above have this right. Oh, yes, yes, I remember. My teacher once told me about this.
Hello, Mister Verma. Hi, Rahul.
Hi, uncle.
So, are you ready? Let's go to. So, are you ready? Let's go to polling booth. Yes, I am ready.
Uncle, I have a question.
Yes, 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 ask. Why not?
What is voter I D?
Voter I D is issued all the India citizens who are eligible to give a vote.
Uncle, what if voter I D card is lost? Can people give their vote?
Voter I D. In such a case, the voter has show I D proof that may be Aadhaar card and driving license.
So, uncle, when you go to give the vote, will they take your attendance also?
Yes, we have a voter list which contains of name of voter of the constituency.
It means only voters who have the names in the voter list can give the vote.
Yes.
How are votes counted?
The counting of voters is done on the particular day using E V M, means electronic voting machine.
Thanks a lot, uncle, for giving such a valuable information. Hi, uncle.
Today we have a holiday. We do not vote. We go the movie. We have office work. We take rest. No need to vote. Go there. Time waste. Why why take the risk? Why vote?
Voting is our right and it is also our duty. Never miss the chance to vote as a contribution towards our country. Always use your right to vote to create a strongest country. It's my vote, it's my right. So let's go to polling booth.
ఇంకా ముందుకు వచ్చి చూడు, ఇంకా ముందుకే ఫోకస్ కవర్ అయితే చాలు. కింద కొంచెం ఫోటో ఇక్కడ గాంధీ రావాలి. లేదు లేదు, అది చూడు దాంట్లో. ఓకేనా? అంతే. కొంచెం ఇటు నడుము కవర్ కావాలి, జస్ట్ ఇట్లా ఉంది. ఓన్లీ యాంగిల్ ఇటు కానీ ఇటు కానీ అంతే. ఇట్లా షేక్ కావద్దు.
ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन, तू ही मेरी मंजिल है, पहचान तुझी से। तू ही मेरी मंजिल है, पहचान तुझी से। पहुंचूं मैं जहाँ भी, मेरी बुनियाद रहे तू। पहुंचूं मैं जहाँ भी, मेरी बुनियाद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन।